గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి రెండు కొత్త సమాచారాలు రావడం అనేది జరిగింది. అంటే రెండు కొత్త అప్డేట్లు రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ల గురించి ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులతోటి సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రజల నుంచి ఏమైనా ఫిర్యాదులు ఉన్నట్టయితే వారు ఫిర్యాదు చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ను ఆయన ప్రారంభించడం అనేది జరిగింది. ఈ వెబ్సైట్ వచ్చేసి వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో ప్రజలు ఏమైనా ఫిర్యాదులు ఉంటే ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి గ్రీవెన్సెస్లో ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి ఆయన ఆ వెబ్సైట్ ప్రారంభించిన సందర్భంగా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ వెబ్సైట్లో ఫిర్యాదు చేసుకున్నటువంటి ఫిర్యాది ఫిర్యాదుదారులకు వారి మొబైల్కు ఆ ఫిర్యాదుకు సంబంధించినటువంటి సమాచారాన్ని, సొల్యూషన్ను మెసేజ్ రూపంలో పంపించడం జరుగుతుంది అని కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము మీకు ఏమైనా సందేహాలు కానీ ఫిర్యాదులు కానీ ఉన్నట్టయితే ఈ వెబ్సైట్లో మీరు ఫిర్యాదు చేయవచ్చు. వెబ్సైట్ను మరొకసారి మీకు తెలియజేస్తాను. W W W dot Indiramma ఇండ్లు dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో గ్రీవెన్సెస్లో మీరు ఫిర్యాదు చేయవచ్చు. ఇది ఫస్ట్ అప్డేట్. ఇక రెండవ అప్డేట్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల కోసము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి కూడా కొంతమందికి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసం జరిగేటువంటి సర్వేలో వారి పేర్లు రాలేదు. వారి దగ్గర ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తులకు సంబంధించి మేము దరఖాస్తు చేసుకున్నాము, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ దగ్గర టిక్ పెట్టాము, మా దగ్గర ఇక్కడ రసీదు కూడా ఉంది అని చెప్పేసి వాళ్ళు కలెక్టర్ల చుట్టూ, ఆర్డీఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతూ ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ విధంగా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఈ సర్వేలో పేర్లు రానటువంటి వారికి అవకాశం కల్పించాలని కూడా ఇక్కడ గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సంబంధిత శాఖ మంత్రి గారికి తెలియజేయడం అనేది జరిగింది. వారు ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని సర్వేలో పేర్లు రానటువంటి వారికి మరొక అవకాశాన్ని కల్పించి వారికి కూడా సర్వేను నిర్వహించి వారు అర్హులైతే వారికి ఇందిరమ్మ ఇళ్లను కేటాయించాలని ఈరోజు ముఖ్యమంత్రి సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నట్టుగా కూడా మనకు ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. కాబట్టే ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా ఇక్కడ ఆన్లైన్ చేసే సందర్భంలో కంప్యూటర్ ఆపరేటర్లు కొన్ని తప్పిదాలు చేసి దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలను కూడా ఆ ఇందిరమ్మ ఇండ్ల వెబ్సైట్లో కంప్యూటర్ ఆపరేటర్లు నమోదు చేయలేదు. వారి పొరపాటు వల్ల ఇక్కడ దరఖాస్తు చేసుకుని అర్హులైనటువంటి వారికి కూడా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సర్వేలో వారి పేర్లు రాలేదు. దీనికోసము గతంలో మనకు గృహజ్యోతి పథకాన్ని అమలు చేశారు కదా, ఫ్రీ విద్యుత్ స్కీమ్ను అమలు చేశారు కదా. ఈ ఫ్రీ విద్యుత్ స్కీమ్ను అమలు చేసే సందర్భంలో కొంతమందికి అర్హులకు కూడా ఈ ఫ్రీ విద్యుత్ అనేది అందలేదు. అప్పుడు అంటే ఈ స్కీమ్ను అమలు చేసిన ఒక రెండు మూడు నెలల తర్వాత ఈ గృహజ్యోతికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ తీసుకురావడం అనేది జరిగింది. మొదటగా ఎడిట్ ఆప్షన్ ఎవరికి ఇచ్చారు అంటే ఇక్కడ గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకొని ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఆ స్కీమ్ పరిధిలో టిక్ చేసుకొని ఉండి ఈ గృహజ్యోతి ఉచిత విద్యుత్ రానటువంటి వారికి ఎడిట్ ఆప్షన్ ఇచ్చి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరిగింది. ఇక్కడ మున్సిపల్ కార్యాలయాల్లో ఇక్కడ స్పెషల్ డెస్క్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయాల్లో స్పెషల్ డెస్కులను ఏర్పాటు చేసి ఈ విధంగా ఎడిట్ ఆప్షన్ ఇచ్చి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని టిక్ పెట్టిన వారికి గృహజ్యోతి పథకాన్ని అమలు చేయడం అనేది జరిగింది. వారు దరఖాస్తు చేసుకున్న తర్వాత వెంటనే మరుసటి నెలలోనే వారికి ఫ్రీ విద్యుత్తును అందించడం అనేది జరిగింది. ఇది మొదటి ఆప్షన్. ఆ తర్వాత ఇదే స్కీమ్లో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని గృహజ్యోతి పథకం దగ్గర టిక్ పెట్టనటువంటి వారు ఉంటారు కదా, వారికి కూడా ఈ ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది. అప్పుడు పేపర్ ప్రకటనల ద్వారా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని టిక్ పెట్టినటువంటి వారికి కూడా గృహజ్యోతి పథకం అమలవుతుంది. మీరు పట్టణ ప్రాంతాల వాసులు అయితే ఇక్కడ మున్సిపల్ కార్యాలయాల్లో, గ్రామీణ ప్రాంతాల వాసులు అయితే ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ప్రకటించింది. ఆ సందర్భంలో ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని టిక్ పెట్టినటువంటి వాళ్ళు ఆ స్పెషల్ డెస్కులకు వెళ్ళి తిరిగి దరఖాస్తు చేసుకున్నారు. అప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం వల్ల చాలామందికి కూడా ఈ ఉచిత విద్యుత్ అనేది వారు దరఖాస్తు చేసుకున్న మరుసటి నెల నుంచే వారికి ఫ్రీ విద్యుత్ సౌకర్యాన్ని కల్పించడం అనేది జరిగింది. ఈ విధంగా రెండు సార్లు ఇక్కడ గృహజ్యోతి పథకంలో ఎడిట్ ఆప్షన్ ఇచ్చి వాళ్లకు ఫ్రీ విద్యుత్తును అందజేయడం అనేది జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఇక్కడ టిక్ పెట్టి సర్వేలో పేర్లు రానటువంటి వారికి మొదటి విడత ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని, ఆ తర్వాత ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఇందిరమ్మ ఇండ్ల దగ్గర టిక్ పెట్టనటువంటి అర్హులకు కూడా ఇక్కడ సర్వేలో అవకాశం కల్పించి ఇందిరమ్మ ఇండ్లను అందజేయాలి అని చెప్పేసి ప్రభుత్వానికి ఉన్నతాధికారులు నివేదించినట్టుగా మనకు ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా ఎడిట్ ఆప్షన్ వచ్చినట్లయితే చాలామందికి కూడా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసము తిరిగి దరఖాస్తు చేసుకొని వాళ్ళకు కూడా సర్వే జర్ జరిపే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా సర్వే జరిపినట్లయితే చాలామంది అర్హులకు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. ఈ విధంగా ఈ రెండు అప్డేట్లను ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానున్నది. అయితే చివరిగా ఈరోజు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల సమీక్ష సమావేశం అనేది ఈరోజు మూడు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సమీక్ష సమావేశంలో రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలను, ఆ తర్వాత కొత్త రేషన్ కార్డుల ఇష్యూకు సంబంధించినటువంటి విధి విధానాలను, ఆ తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి విధి విధానాలపైన ఉన్నతాధికారులతోని ముఖ్యమంత్రి గారు సమీక్షా సమావేశంలో చర్చించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఒక ఫైనల్ నిర్ణయము రానున్నది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు చెప్పింది ఏంటి అంటే, ఇరవై ఆరవ తారీఖున ఇక్కడ రైతు భరోసా కార్యక్రమాన్ని, రేషన్ కార్డుల ఇష్యూ కార్యక్రమాన్ని ప్రారంభించి అర్హులైనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు, ఇక్కడ రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి దానిపైన ఈరోజు ఒక స్పష్టత వచ్చే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈరోజు జరిగేటువంటి ఈ ఇక్కడ ముఖ్యమంత్రి సమీక్ష సమావేశానికి సంబంధించి ఎలాంటి కొత్త నిర్ణయాలు వెలువడినా కానీ, ఈ రైతు భరోసాకు సంబంధించి కానివ్వండి, రేషన్ కార్డులకు సంబంధించి కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానివ్వండి, ఈ మూడు పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, ముఖ్యమంత్రి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.